నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు ఇందులో భాగంగా డక్కిలి మండలంలోని కొన్ని పంచాయతీలో పర్యటించారు ఈ సందర్భంగా డక్కిలి మండలం చాకలపల్లి గ్రామాల నుండి నాయకులు ఎల్లవజ్రపల్లి గ్రామాల నుండి రాపూరు వెంకటేశ్వర్లు రాపూరు శ్రీనివాసులు రాపూరు పోలయ్య జాదం దామోదర్ టి సుబ్బయ్య గుర్రంకొండ శంకరయ్య కంచర్ల చల్లమయ్య అబ్బిశెట్టి వెంకటేశ్వర్లు అబ్బిశెట్టి సుధాకర్ కంచర్ల రవీంద్ర నేదుర్మల్లి సమక్షంలో వైఎస్ఆర్ సిపి కండువా కప్పుకున్నారు పార్టీలోకి ఆహ్వానించారు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిపక్ష పార్టీల నుండి నేతలు కార్యకర్తలు ఆకర్షితులవుతున్నారని వారు వైఎస్ఆర్ సిపిలో చేరుతున్నారని వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి తిరుపతి జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు నేదురుమల్లి కుమార్ రెడ్డి చెప్పారు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి ఘన విజయానికి కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం పంపించారు అప్పటి పేరు సమన్వయకర్త ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించి ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపిస్తే ఆ వ్యక్తి ఎవరమ్మా తెలుసా పెద్దలు మరి ఓటేసినట్లు మరి ఉద్యత ఉండదు ఆయన్ని నిలువురాయన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఆయన తల్లిగారి మీద అన్నదాని మాటలు అన్నా కూడా ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మన పార్టీలోకి వస్తానన్నప్పుడు తీసుకుని సీట్ ఇవ్వడం జరిగింది ఇది నేదురుమల్లి కుటుంబం సీట్ అని ఇప్పుడే చెప్తా ఉండదు మంచి పనులు చేసినా ఊరికి మంచి చేసినా నేదురుమల్లి కుటుంబం చేసింది పంతొమ్మిది వందల ఎనభైలో జనార్దన్ రెడ్డి గారు రావటం ఎనభై మూడులో ఇక్కడ పోటీ చేశారు మీరు ఓటేసినందువల్ల ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి అయ్యాడు అమ్మగారు మీరు ఓటేసినందువల్ల ఎమ్మెల్యే మంత్రి అయ్యారు మీ అందరికీ అమ్మ ఎక్కువ తెలిసినట్టుంది కన్నా ఎలిమెంటరీ స్కూల్ని హై స్కూల్ కూడా చేసిందంట అమ్మ మన పిల్లలు ఇక్కడ చదవడానికి ఇప్పుడు నాడు నెడుతుందా మార్చారా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నాలుగు అడుగులు ముందరికి వేస్తున్నారు మన పిల్లలు స్కూల్లో చదివితే స్కూల్ బాగుండాలి అమ్మఒడి కింద పదిహేను వేలు ఇవ్వాలి మాయ మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు కూడా ఒక పిల్లడికి కాదు నలుగురికి ఇస్తానంటున్నాడు ఒకరికి ఇవ్వడానికి ఆయన మనసు రాల పద్నాలుగు వచ్చి ముఖ్యమంత్రిగా ఉన్నాడు మధ్యలో ఈ రామ్నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు మాకు మంత్రి పదవి కావాలి వచ్చిన మూడో నెల నేను వెంకటగిరి ప్రజలు నన్ను గెలిపించారు వాళ్ళకి మంచి పనులు నాలుగు మంచి పనులు చేయాలని అనుకోకుండా నాకు మంత్రి పదవి కావాలి ఇవ్వకపోతే ప్రభుత్వం మీద ఎదురుదాడి మాటలు అంటాం ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు అభివృద్దికి నోచుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు చూశారు పిలిచి మాట్లాడారు ఎమ్మెల్యేతో పెట్టిదానికి ఇది చేస్తే నాకేంటి ఇది చేస్తే నాకేంటి నాడు జగన్మోహన్ రెడ్డి నేరుగా పంపించిన నిధులు ఒక ఎమ్మెల్యేగా మనకు అవసరాలు ఏమున్నాయని నియోజకవర్గంలో గుర్తించి ఊర్లో ఇబ్బందులు కలుపుకుని రోడ్లు సరిగా లేవా సైడ్ డ్రైన్స్ లేవా నీళ్ల ఇబ్బంది ఉందా ఇవన్నీ పోరాడి ప్రభుత్వంతో నిధులు తీసుకువచ్చి డెవలప్ చేయాలి ఏం లేకుండా సొంత ప్రయోజనాల కోసం ఆ రోజు జరుగుతున్న పనులు మన దక్కిలి మండలంలో పాటు ప్రాజెక్టు సాంక్షన్ అయితే జరగలేకుండా చేసేది నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక తప్ప మట్టి కూడా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటారు పాటు ప్రాజెక్టు చేయలేదు అని తెలియదు ఎవరి వల్ల ఆనం వల్ల పొందాడు దాన్ని తెలుగుదేశంతో ఈ రోజు స్పష్టంగా అర్థమవుతుంది కదా పోయి అక్కడే గుర్తూ ఉంటాడు వెంకటగిరి ప్రజల్ని వెంకటగిరి నాయకుల ద్వారా ఇంకా ఎలా మోసం చేయాలా ఎలా మభ్య పెట్టాలా ఎలా మాయమాటలు చెప్పాలి అని ఒకే ఒక లక్ష్యంతో నిన్న మీటింగ్ ఒకటి పెట్టాడు నాయకుల్ని తెలుగుదేశంలో చేర్పించాలంట మళ్లీ మీకు మోసం చేయాలంట అంటే ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి పంపించేసిన ఒక సంవత్సరం క్రితం ప్రజలకు ఏమి జరగటం లేదు వెంకటగిరి ప్రజలకు ఏమి జరగటం లేదు నేదురుమల్లి కుటుంబం చూసిన నన్ను ఇన్ఛార్జిగా వేసి ఒక సంవత్సరం క్రితం పంపించడం జరిగింది